Right, A P assembly budget సమావేశాలు మొదలయ్యాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం ఇప్పుడు చూస్తున్నాము. సెషన్ మొదటి ఆరు ప్రశ్నలు వాయిదా వేయాల్సి వచ్చింది. మొదటి ప్రశ్నగా ఏడో ప్రశ్న రావడంపై స్పీకర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. రెండు ప్రశ్నలు వేసిన వైసీపీ సభ్యులు హాజరు కాలేదు. మూడు ప్రశ్నల్ని వాయిదా వేయమని కోరారు కూటమి సభ్యులు. ఆరో ప్రశ్నకి సమాధానం చెప్పేందుకు సభలో లేని మంత్రి అనగాని సత్యప్రసాద్, మంత్రులు సమయానికి అసెంబ్లీకి రాకపోవడంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసంతృప్తి వ్యక్తం చేశారు.
హెల్త్ మినిస్టర్ గారు ఏమైనా చెప్తారా లేకపోతే సభ్యులు రాలేదు మరి డీమ్ టు ఆన్సర్ అంటే మినిస్టర్ గారు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకు బాధ్యత ఉండాలి కదా సార్. ప్రశ్న అడిగిన తర్వాత సభకు వచ్చి ఆ ప్రశ్న సమాధానం వినాలి, దాని తర్వాత కావాల్సిన చర్చలు ఏమైనా బాధ్యత వాళ్ళకు ఉండాలి కదా ప్రతిపక్ష సభ్యులకి.
డీమ్ టు ఆన్సర్ చెబుదాం.
అధ్యక్ష, ఒక ప్రపోజల్ అధ్యక్ష, అవి తీసేసి మా సభ్యులకి ఇచ్చినా కనీసం డిస్కషన్ అవుతుంది కదా. రాని వాళ్ళ ప్రశ్నలు ఎందుకు పోస్ట్ చేయడం?
అంటే అది ప్రొసీజర్ అంతే.
ఆలోచించండి అధ్యక్ష.
ప్రొసీజర్ ఉంది కదా, ప్రొసీజర్ ప్రకారంగా.